ఎన్నికల సంఘం సహాయంతో. ఇవి ఇప్పుడు గత ఎన్నికల్లో కూడా జస్ట్ ఆంధ్రప్రదేశ్ గురించి ఒక్క మాట చెప్తాను. రఘురామకృష్ణరాజు అప్పుడు ఒక లేఖ చెప్తే ఆయనకు లేఖ రాసింది ఎన్నికల సంఘం, ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఏడు లక్షల దొంగ ఓట్లు ఉన్నాయని గత రెండు వేల ఇరవై మూడులో. తర్వాత సర్దుబాటే. ఇప్పుడు బీహార్కి వచ్చేసి ఇక్కడికి వచ్చేసరికి రాహుల్ గాంధీ ఏమంటారు, మహారాష్ట్ర ఇట్లా చాలా చోట్ల, కర్ణాటక చాలా చోట్ల మా పార్టీ గెలిచి ఉండేది, మాకు రావాల్సిన విజయాన్ని ఎన్నికల సంఘం యొక్క మాయాజాలం వల్ల మోదీ గెలిచి మెజార్టీ లేకపోయినా ఆయన అధికారంలోకి వచ్చాడు. సో మోదీ మా ఓట్ల చౌర్యమే కాదు, అసలు గెలుపు చౌర్యం. రెండు వేల ఇరవై నాలుగులో మేము అధికారంలోకి రావాల్సిందని మోదీ తీసుకున్నారు, దీనికి ఎన్నికల సంఘం సహకరించింది, ఎన్నికల సంఘం కుమ్మక్కైంది. ఇది రాహుల్ గాంధీ యొక్క అతి తీవ్రమైన ఆరోపణ. నిజం చెప్పాలంటే ఒక దూకుడు కూడా పెరిగింది రాహుల్ గాంధీలోనే మీడియా లేదా పరిశీలకులు అందరూ వ్యాఖ్యానిస్తున్నారు. అంటే గతంలో కొంచెం ఆయన సరిగ్గా ఆసక్తి చూపించట్లేదు, లేకపోతే మాటి మాటికి విదేశాలకు వెళ్తారు, అంశాల మీద సరిగ్గా మాట్లాడరు, ఇవన్నీ ఉన్న పరిస్థితి నుంచి ఆయన బాగా ఫోకస్ పెట్టి ప్రతిపక్ష నాయకుడు అవ్వటం అలా ఉంచి అసలు ఈ సర్ బీహార్ ఓట్ల జాబితా, అంతకుముందు కర్ణాటక దాని మీద అధ్యయనం చేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టడం, పార్లమెంట్లో కూడా అంత స్తంభించటం, ఇండియా కూడా మద్దతు ఉంది అన్ని ఇండియా పార్టీలు, వీటన్నిటి ద్వారా అధికార పార్టీని మోదీని రాహుల్ గాంధీ ఒక ధీటుగా ఎదుర్కొంటున్నాడు. నిజం చెప్పాలంటే రాహుల్ గాంధీ నాయకత్వ అవకాశాలు పెరుగుతున్నాయనే చర్చ జాతీయ మీడియాలో, అంతర్జాతీయ మీడియాలో కూడా అది కనిపిస్తుంది. దానికి తగినట్టే ఇదిగో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఇంతకాలం తర్వాత రాహుల్ గాంధీని పేరు పెట్టి విమర్శిస్తున్నారంటే రాహుల్ దూకుడు, రాహుల్ మీద ఫోకస్ పెరుగుతుంది అనే ఒక అభిప్రాయం కూడా ఉంది. నేను ఉదయం నేను గార్డియన్ ఇలాంటి పత్రికలు కూడా లీడర్ ఆఫ్ అపోజిషన్ బాగా పుంజుకుంటున్నాడు ఈ ఈ తాజా దీంట్లో. ఎన్నికల సంఘం ఏమో చాలా దాగుడు మూతలు ఆడుతుంది. ఎన్ని దాగుడు మూతలు అంటే ఇప్పుడు కూడా సుప్రీంకోర్టులో ఈ సమయంలో కూడా విచారణ జరుగుతుంది ఈ బీహార్ ఎన్నికల దాని మీద. వాళ్ళు అరవై ఐదు లక్షల ఓట్లు తీసేశారు కదా అంటే దాని మీద సరైన వివరణ లేదు. వాటి వివరాలు ఆ జాబితా ఇవ్వండి, మీరు తీసేసినవండి, తీసేసిన జాబితా ఇవ్వాలని మాకు రూల్ ఎక్కడ లేదు, ఎక్కడికక్కడ మీరు చూసుకోండి అంటారు. ఇది ఎక్కడ తేలేటటువంటి విషయం కాదు కదా. ఇంకోటి పదకొండు పత్రాలు తెచ్చిమంటే సామాన్య ప్రజలు, వలసపోయే బీహార్ వలస కార్మికులు వీళ్ళందరూ అన్ని పత్రాలు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు అని అడిగితే వర్మ ఇక్కడ మూడు విషయాలు చెప్తాను నేను. ఒకటి, ఆరు కోట్ల మంది, ఆరు పాయింట్ మూడు కోట్లు సంథింగ్, వీళ్ళు రెండు వేల మూడు నాటి ఎన్నికల జాబితాలో ఉన్నారు. ఇప్పుడు ఏడు పాయింట్ రెండు తొమ్మిది రెండు నాలుగు కోట్ల పత్రాలు తిరిగి వచ్చాయి, మిగిలినవి రాలేదు. అరవై ఐదు లక్షల ఓట్లు లేవు అని వీళ్ళు ప్రకటించారు. దీని మీద సుప్రీంకోర్టులో వాదనలు వస్తే వాళ్ళు ఏమంటారు, రెండు వేల మూడు జాబితాలో ఉన్న ఆరు పాయింట్ మూడు కోట్ల మంది ఓటర్లు ఇప్పుడు ఏ పత్రాలు సమర్పించని అవసరం లేదు అని. మరి మీరు ప్రకటన చేసేటప్పుడు అలా చేశారా?
మీరు ప్రకటన చేసేటప్పుడు అలా చేయలేదే. అలాగే ఎన్నికల సంఘం అభ్యంతరం పెట్టిన తర్వాత, ఎన్నికల సంఘం సుప్రీంకోర్టులో అభ్యంతరం పెట్టిన తర్వాత ఎన్నికల సంఘం ఏ పత్రాలైనా ఆమోదిస్తామని అక్కడ చెప్పింది. మళ్ళీ బయటకు వచ్చి ఆధార్ కార్డు, ఐడి కార్డు పనికిరావు అని చెప్పింది. కాబట్టి ఏ పత్రాలను చెప్పడంలో కానీ ఏవి తీసుకోవాలంటంలో కానీ ఎన్నికల సంఘం పూర్తిగా పూర్తిగా విఫలమవడమే కాదు, పక్కదో పట్టించేటటువంటి ప్రయత్నం చేసింది. రాహుల్ గాంధీ దూకుడు పెరగడానికి ఒక కారణం ఏమంటే, ఉదాహరణకు మింటాదేవి అని ఒక ఆమె ఉంది. మింటాదేవి అని ఒక ఓటర్, ఆమెకు ఎన్నికల జాబితా తాజా దాని ప్రకారం ఆమెకు నూట ఇరవై నాలుగేళ్ల వయస్సు. నూట ఇరవై నాలుగు ఏళ్ల వయస్సు ఉన్నటువంటి ఒక ఓటర్ను ఎన్నికల జాబితా ఇంత పక్కాగా చేశాము, చాలా జాగ్రత్త కోసం చేశామన్న దాంట్లో ఈ మింటాదేవి అనే క్యారెక్టర్తో ఆమెతో ఆమె పేరుతో టీ షర్ట్లు వచ్చేసి మొత్తం ప్రతిపక్ష నాయకులందరూ కూడా అది వేసుకొని అక్కడ జ దీంట్లో పాల్గొన్నారు. ఒక అరవై రెండు మంది చచ్చిపోయిన వాళ్ళు బతికున్నారు, ఇంకో నూట ఇరవై మంది బతికున్న వాళ్ళు చచ్చిపోయారు. అంటే మీరు ఇంత పర్ఫెక్ట్గా మేము స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేస్తాము అని దేశాన్నంతా సవాల్ చేసి ఇంత ఇన్ని ప్రకంపనల తర్వాత మీరు చేసిన దాంట్లో చచ్చిపోయిన వాళ్ళు బతికున్నట్టు, బతికున్న వాళ్ళు చచ్చిపోయినట్టు, గతంలో ఉన్న వాళ్ళు, ఇవన్నిటికీ కూడా ఏమి దేనికి జవాబు లేదు. ఒకటే వాళ్ళు చెప్పే జవాబు ఏంటంటే మీరు స్థానిక అధికారి దగ్గర మీరు విచారించుకోండి అని. ఇవన్నీ మీరు నెల రోజుల్లో అరవై ఐదు లక్షల ఓట్లు తీసేశారు. అసలు చూడటానికి టైం పడుతుంది కదండి. అరవై ఐదు లక్షల మందికి సంబంధించిన సమీక్ష మీరు ఎప్పుడు చేశారు అని. ఇప్పుడు ఇంకా దీనికి క్లైమాక్స్ ఏమంటే అరవై ఐదు వేల మంది ఓట్లు కావాలని నమోదు చేసుకున్నారు. అరవై ఐదు వేల మంది హఠాత్తుగా ఎందుకు చేసుకున్నారు అంటే వాళ్ళనేది మేమేంటి ఎవరిని తీసేసినా వాళ్ళు మళ్ళీ నమో ఓటరుగా చేసుకోవచ్చని. బీహార్లో స్థానికులు చెప్తున్నది ఏంటంటే మేము వెళ్ళి మా మా ఓటు అన్యాయంగా తీసేశారని ఎవరు చెప్పినా కానీ మీరు మళ్ళీ అప్లై చేసుకోండి, ఫామ్ సెక్షన్ సిక్స్ కింద అన్నారు, మేము అప్లై చేసుకుంటున్నాము అని. అంటే ఉన్న ఓట్లు అరవై ఐదు లక్షలు తీసేసి ఇందులో అరవై ఐదు వేల మంది ఏమో కొత్తగా దరఖాస్తులు పెట్టుకుంటున్నారంటే ఈ మొత్తం తిక్కమక, ఈ మొత్తం గజిబిజి ఎందుకు సృష్టించబడినట్టు? ఇది సరే అవుతుందా లేదా? ఇది సుప్రీంకోర్టులో కూడా జస్టిస్ సూర్యకాంత్ ధర్మాసనం ముందు చాలా తీవ్ర స్థాయిలో కపిల్ సిబాల్ లేకపోతే అభిషేక్ సంఘ్వి సింఘ్వి వీళ్ళందరూ ఇది నడుస్తుంది ఈ సమయంలో. వాళ్ళైతే ఒక మాట అన్నారు, ఒకటి ఈ కార్డులు ఐడి కార్డులు ఇవి పౌరసత్వం కాదు, కానీ పౌరసత్వం ఉంటేనే ఓటు అని ఎక్కడ లేదు. అది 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 చర్చ వేరు, ఇది చర్చ వేరు. కానీ కోట్ల కోటి ఓట్లు కనుక తీసేస్తే మేము ఊరుకోము, మేము జోక్యం చేసుకుంటాము. బీహార్లో పత్రాలు పెట్టుకోరు అంటే బీహార్ ఏమైనా వేరుగా ఉందా? ఇలా చాలా వాదోపవాదాలు ఉద్రిక్తంగా జరుగుతున్నాయి అక్కడ. సుప్రీంకోర్టు అయితే మటుకు ఈ పరిస్థితి పట్ల మేము ఆందోళన చెందుతున్నాము, నమ్మకం కోల్పోతున్నాం. ఈ నమ్మకం లేకపోవడం వల్ల క్రెడిబిలిటీ గ్యాప్ కూడా ఇక్కడ చాలా ఎక్కువగా వస్తుంది.
అనేటటువంటి మాట చెప్తున్నారు. మరి అంతిమంగా ఏమవుతుంది? ఎన్నికల సంఘం ఇన్ని ట్విస్టులు, ఇన్ని పిల్లి మొగ్గలు ఎందుకు వేస్తూ ఉంది? ఒక విధంగా దొరికింది, బోన్లో దొరికిన పరిస్థితిలోనే ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఎలాంటి వైఖరి తీసుకుంటారన్నదే ఇక్కడ ముఖ్యమైనది. సుప్రీంకోర్టు రెండు మాటలు చెప్తున్నారు. ఒకటి, ఎన్నికల సంఘం ఓటర్లను తొలగించటం కాదు, చేర్చటం జరగాలి అన్నదే మాకు ముఖ్యమైనది అంటున్నారు. కానీ రెండో వైపున ఎన్నికల సంఘం యొక్క బాధ్యతలను మేమేం చేయలేం కదా అని, అందుకనే తేజస్వి యాదవ్ కూడా మేము పరిశీలన వద్దని చెప్పట్లేదు, జరిగిన పద్ధతి బాగాలేదని మేము చెప్తున్నామని ఖచ్చితంగా చెప్తున్నారు. సో ఒక పెద్ద దుమారమే ఇది సృష్టించిందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ సమయంలో కూడా మరి ఇందాక మనం మాట్లాడినట్టు జగన్ లాంటి వాళ్ళు జాతీయ కోణం కాకుండా దీన్ని మళ్ళీ రాష్ట్ర కోణం, మళ్ళీ రాహుల్కు వీళ్ళకి ఏదో ఉంది ఈ పద్ధతిలోనే ఆయన మాట్లాడుతున్నారు. అది అది అంత ప్రధానం కాదు. కానీ సుప్రీంకోర్టు విచారణ అయిన తర్వాత ఎన్నికల సంఘం తప్పకుండా చాలా ఇరకాటంలో పడింది. ఎన్నికల సంఘం ఇరకాటంలో పడింది అనేది నిస్సందేహం. ఇంకా
సార్ సార్ అమరావతిపై బాబు కేర్ఫుల్, ఆధునిక విశ్వనగరంగా మార్చేందుకు ప్రయత్నాలు.
విశ్వనగరంగా మారుద్దాము, కట్టండి అది ఇది అన్నారు, ఓకే. కానీ ఆయన అంటుంది ఏంటంటే ఒక ఆరు నెలలు ముందే అవ్వాలి, మూడేళ్లలో అయిపోతుందనో ఆరు నెలల ముందే అవ్వాలి అని ఆయన నిన్న సమీక్షలో ఆయన బలంగా మళ్ళీ మళ్ళీ చెప్పారట. చెప్పడమే కాకుండా రైతుల నుంచి తీవ్రమైన ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ రిటర్నబుల్ ప్లాట్లు ఇవ్వడం, వాటికి సంబంధించిన షరతులు పెట్టడం, లేని పత్రాలు అడగటం, దీని అంతటితో ఒక అసంతృప్తి ఒకటి, కొంత అపనమ్మకం కూడా వస్తుంది. బాబు చంద్రబాబు ఇంకో మాట కూడా నిన్న అన్నారు, అదేంటంటే మేము నిర్మాణ